ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి సత్యనారాయణ చౌదరి గారు, రాష్ట్ర కోశాధికారి డాక్టర్ టి జ్ఞానేశ్వరరావు గారు, మిత్రుడు శ్రీ హనుమంత్ రెడ్డి గారు, దేశాయ్ గారు, తర్వాత నా ముందు ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. నిజంగా కూడా ఇది ఒక సంతోషకరమైన విషయం. మనం ఈరోజు మీరందరూ కలిసి మరి రాబోయే 3 సంవత్సరాలకి ఈ జిల్లాలో ఒక పటిష్టమైన నాయకత్వాన్ని మీరు ఎన్నుకొని వాళ్ళ మీద బాధ్యతలు పెట్టారు. తప్పకుండా వారిని అనుకుంటాను, మీ అందరి ఆశయాలని, మీ అందరి నమ్మకాన్ని తప్ప వాళ్ళు వమ్ము కాకుండా కృషి చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. నాకు నమ్మకం కూడా ఉంది. వారికి భగవంతుడు వారికి ఆయుష్ ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాను. పోతే ముఖ్యంగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, మనందరం కూడా మీ జిల్లాలో కానీ ఎక్కడ కానీ మనకు 2-3 విషయాల్లో మనకు ఇష్యూస్ జరుగుతూ ఉన్నాయి పిల్లలతోనే. ముఖ్యంగా ఒకటి అవమానపరచడం, కించపరచడం, ఇచ్చిన సలహాలు పాటించకపోవడం. అది ఒక మనకు ఒక బాధ. అరే మనం పెంచి పెద్ద చేసాము పిల్లల్ని, అయిన తర్వాత కూడా మరి ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చిన తర్వాత వారికి మంచి చేద్దామని మంచి ఇచ్చే సూచనలు కూడా పాటించడం లేదు అనేది మన మనసు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. చాలా అంటే మనసు గారు ఏంది, అరే ఇంత నా జీవితం అంతా కష్టపడి ఇలా ఇట్లయిపోయింది అనే బాధ మన మనసు ఇదవుతా ఉంది. అదొకటి. తర్వాత అదేమో వ్యక్తిగతంగా సరే పోనీ అనుకుంటే వదిలేయచ్చు. ఇంకొన్నిసార్లు ఏం చేస్తున్నారు, మనల్ని అనవసరంగా మనం మాట్లాడకపోవడం. చాలా మంది చూస్తూ ఉంటాం, భోజనం పెడతారు, అన్ని వసతులు కల్పిస్తారు, కానీ ఆయన ఉన్నాడు అని కూడా మర్చిపోయి వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళు పలకరించాలి లేవగానే అనేది కొందరు పిల్లలు పాటించడం లేదు. అది కూడా బాధాకరమే. మనం భోజనం పెట్టవచ్చు, బట్టలు వేయవచ్చు, అన్ని చేయవచ్చు, కానీ ఆప్యాయత లేనప్పుడు అది మనం ఒక అదేంటి ఎక్కడ ఉన్నాం, మనం ఇంట్లో ఉన్నామా అనాథాశ్రమం ఉన్నామా అనే బాధ భావన కలుగుతూ ఉంది. ఆ రకం కూడా మనకు చాలా ఇబ్బందికరమైన వాతావరణం కలుగుతూ ఉంది. ఇంకా కొందరు పిల్లలు ఆస్తుల గురించి బాగా, నాకు ఈ ఆస్తి కావాలి, ఇప్పుడే ఆస్తి ఇచ్చేసేయి, అరే నాన్న నీకు మేము ఇస్తాం కదా, మా తర్వాత మీకే వస్తుంది, మీ పేరు మీద మేము వీలునామా రాస్తాము, ఇంకోటి చేస్తామంటే కూడా అప్పుడు ఎందుకు ఇప్పుడే ఇచ్చేసేయి, చనిపోయిన తర్వాత ఎందుకు అని కూడా ఒక మానసికమైన ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు. నేను చాలామంది చూశాను, పాపం పిల్లలకు వ్యవసాయం జరిగితే ఆస్తి ఇచ్చి వాళ్ళ భూమి, నాన్న మీరు భూమి దున్నుకొని పర్వాలేదు అని వాళ్ళకి భూములు ఇచ్చినాక కూడా మా పేరు మీద మార్పిడి ఏమని చెప్పి తల్లిదండ్రులు బాధ పెడతా ఉన్నారు. అట్లనే వ్యాపారస్తులు తీసుకున్నారు, వ్యాపారస్తులు కూడా పాపం నాన్న నువ్వు వ్యాపారం చూసుకోరా అంటే కూడా లేదు లేదు, మొత్తం కంప్లీట్గా బ్యాంక్ అంటే తల్లిదండ్రికి ఎలాంటి అధికారం ఉండకుండా చేసేటువంటి పిల్లలు కొందరు తయారవుతా ఉన్నారు, అందరు కాదు కొందరు తయారవుతా ఉన్నారు. సో వీటన్నిటి వల్ల మనకు ఒక మనసు చివుక్కుమనే బాధను కలిగే అది మనకు బాధ కలుగుతూ ఉంటుంది. అలాగే అంతేకాకుండా ఇంకొందరు కొన్ని విషయాలు అయితే మరీ మూర్ఖంగా కొట్టడం కూడా చేస్తూ ఉన్నారు. అది కూడా అత్యంత బాధాకరం. మనం ఎవరితోనో మన పడనోళ్ళతో శత్రువుతోనూ ఒక తిట్టినా మనకు పెద్ద బాధ అనిపిస్తుంది, వాడు కొట్టినా బాధ అనిపిస్తుంది. కానీ మన కడుపులో కొట్టి పిల్లలే మనల్ని ఒక మాట అన్నా తిట్టినా కొట్టినా కూడా చాలా అవగాహన. ఎందుకు చనిపోవాలనిపిస్తుంది. అట్లా చనిపోతున్న వాళ్ళు కూడా ఉన్నారు. పిల్లవాడు కొట్టిన తర్వాత తల్లిదండ్రి మొహం చూపించుకోలేక వాళ్ళు ఆత్మహత్యలు పాల్గొంటున్న సంఘటన కూడా చూస్తూ ఉన్నాం. మరి ఎందుకు జరుగుతూ ఉంది సంఘటనలు ఇలాంటి? మనకి ఇదొకటి, ఇదేమో కుటుంబ పరంగా వయోధికులు కుటుంబ పరంగా ఎదుర్కొంటున్న సమస్యలు ఇవి. ఇక తర్వాత వేరే వాళ్ళతోని, ఇతరులతోనంటే ఏంది, తల్లిదండ్రులు పిల్లలు ఎక్కడో ఉంటారు, తల్లిదండ్రులు వాళ్ళు ఇద్దరే ఉంటున్నారు, ఇంట్లో ఇద్దరే ఉంటున్నారు. మరి ఎవరు ఉంటారు వాళ్ళంటే వాళ్ళు వాళ్ళ సేవలు అందించడానికి ఇంట్లో పని మనిషి వాళ్ళు వీళ్ళు ఉంటా ఉంటారు. ఈరోజు ముఖ్యంగా ఈ ఒంటరిగా ఉంటున్నటువంటి వీళ్ళ మీద చాలా దాడులు ఎక్కువైతా ఉంది. పిల్లలతో ఒక బాధ అయితే, పిల్లలు దూరంగా ఉంటే ఎక్కడో పాపం దూరం ఉంటున్నారు పిల్లలు, వాళ్ళు అమెరికాలో ఎక్కడో ఉండి కూడా తల్లిదండ్రులు నాన్న నీకు ఇది చేసుకోండి అది చేసుకోండి, మీరు ఇంతకంటే ఇంకా మంచిగా ఉండాలి అని వాళ్ళు డబ్బు కూడా పంపిస్తూ ఉన్నారు. కానీ మరి ఇక్కడ సేవలు అందించుకోవడానికి పెట్టుకున్నటువంటి ఈ నౌకర్ల వల్ల కూడా ఈరోజు ప్రమాదం ఎదుర్కొంటా ఉన్నారు. అంటే వాళ్ళే మన ఇంట్లో పెట్టుకున్న పని మనిషి కానీ ఇంకోళ్ళు ఇంకోళ్ళు కానీ వాళ్ళే ఆ ఉన్న ఆస్తులు లాక్కొని చంపేసే ఘటన కూడా చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం మనం. మొన్ననే నేను కాదు మొన్న హైదరాబాద్ నడిబొడ్డులో హిమాయత్ నగర్లో 86 ఏళ్ళ పెద్ద మనిషి, ఆయన భార్య 82, ఇద్దరిని కూడా చంపలేదు, చంపడం ట్రై చేసిన కానీ గోల్డ్ బంగారం ఉంది, బంగారం ముందుకొని వాళ్ళు వెళ్ళిపోయారు వీళ్ళు అరవగానే.
మన Telangana all senior citizen association ఆవిర్భావ దినం డిసెంబర్ 11న జరుగుతుంది. అలాగే ప్రతి జిల్లాలో కూడా డిసెంబర్ 12 నుంచి 25 వరకు కూడా వారి వారి వీలుని బట్టి ఈ సమావేశాలు ఏర్పరచుకుని దాంట్లో క్రీడలు నిర్వహించుకుని మీరు దీన్ని అందరికీ విస్తృతంగా ప్రచారం చేయాలని కోరుతున్నాను.
3 జిల్లాల్లో మా శాఖలు ఈ నిరాదరణకు గురవుతున్న వృద్ధుల కోసం వారి కొడుకులకు కోడళ్లకు కౌన్సిలింగ్ ఇస్తూ, అట్లాగే వినని వారికి జైలు శిక్ష కూడా మరి ప్రపోజల్ చేయిస్తూ, మరి ఎంతో మంది కూడా ఒక ఆసరాగా మా TASCA అసోసియేషన్ ఉంటుంది.
రాష్ట్రంలో సీనియర్ సిటిజన్ హక్కుల పరిరక్షణకు, సమస్యల పరిష్కారానికి సీనియర్ సిటిజన్స్ కమిషన్ ఏర్పాటు చేయాలని TASCA రాష్ట్ర అధ్యక్షులు పి నరసింహారావు గారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. జిల్లా కేంద్రంలోని సీనియర్ సిటిజన్స్ కార్యాలయంలో 10వ జిల్లా సర్వసభ్య ప్రతినిధి మండలి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఏకగ్రీవంగా ఎన్నికైన జిల్లా కార్యనిర్వాహక కమిటీని ప్రమాణ స్వీకారం చేయించారు. వివిధ రంగాల్లో విశిష్ట సేవలు అందించిన 46 మంది సీనియర్ సిటిజన్లను ఈ సందర్భంగా సన్మానించారు. నూతన కమిటీ జిల్లా అధ్యక్షులుగా హరి అశోక్ కుమార్ గారు, ప్రధాన కార్యదర్శిగా గౌరిశెట్టి విశ్వనాథం గారు, ఉపాధ్యక్షులుగా బొల్లం విజయ్, పి అశోక్రావు గారు, కోశాధికారిగా వి ప్రకాశ్రావు గారు, ఆర్గనైజింగ్ కార్యదర్శిగా బొప్పటి కరుణ, సంయుక్త కార్యదర్శిగా విఠల్ యాకూబ్ గారు, కార్యవర్గ సభ్యులుగా రాజగోపాల్ చారి, గంగాధర్ స్వామి, గంగారెడ్డి, దుర్భేషం, సంజీవరావు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ సిటిజన్ల సాధక బాధకాలతో పాటుగా సీనియర్ సిటిజన్ల హక్కులను ప్రతి ఒక్కరికి తెలియజేయాలనే సదుద్దేశంతో తల్లిదండ్రులు వయోధికుల పోషణ మరియు సంక్షేమ చట్టం 2007ను సీనియర్ సిటిజన్కు చేరేలా చూడాలని ఈ సందర్భంగా కోరారు.